Welcome to PVR News. నేడు విడుదల అయిన 10వ తరగతి పరీక్షా ఫలితాలలో కారంపూడి మండలం ఒప్పిచెర్ల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో విద్యార్థిని పావని చంద్రిక 598 మార్కులు సాధించి పల్నాడు జిల్లాలో ప్రథమ స్థానం దక్కించుకుందని బ్రహ్మారెడ్డి, రాష్ట్ర వాణిజ్య విభాగం కార్యదర్శి పంగులూరి పుల్లయ్య ప్రత్యేకంగా అభినందించారు.
నా పేరు పావని చంద్రిక. నేను కారంపూడి మండలం ఒప్పిచెర్ల గ్రామంలోని జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో చదువుకున్నాను. నాకు ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్స్లో 598 వచ్చాయి. అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ మార్క్స్ కోసం నాతో పాటు మా టీచర్స్ కూడా చాలా కష్టపడ్డారు. మా హెచ్ఎం మేడం గారు కూడా బాగా సపోర్ట్ చేశారు. మిగిలిన టీచర్స్ కూడా చాలా మంచిగా మమ్మల్ని ట్రైన్ చేశారు. అండ్ మా పేరెంట్స్ దూరంగా ఉన్నా కానీ మా అమ్మ మమ్మల్ని పట్టించుకొని చదివించింది. అందువల్ల ఇన్ని మార్క్స్ సాధించానని నా ఒపీనియన్. ఫ్యూచర్లో నేను ఐఏఎస్ అవుదాం అనుకుంటున్నాను. సో అంతే, ఐఏఎస్ కోసం కూడా ఇంతే కష్టపడి చదువుతానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you.
Macherla పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number 9502333245. ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
Madhuvan family restaurant, Madhuvan family restaurant Macherla పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఎక్కడో కాదండోయ్, మన మాచర్ల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్. మా వద్ద మంచి రుచికరమైన వెజ్, నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును. మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, ఫిష్ బిర్యానీ, రాగి ముద్ద, నాటుకోడి పులుసు, అపోలో ఫిష్ మా ప్రత్యేకత. అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత. ఆదివారం, గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును. పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును. మా address Madhuvan family restaurant, ring road centre, బోసుగారి petrol bunk పక్కన, మాచర్ల. సంప్రదించవలసిన సెల్ నంబర్ 8978930172 మరియు 9398124690.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి.